హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam TV. అయితే ప్రస్తుతం ఎక్కువగా నెట్లో వైరల్ అవుతున్న పేరు కుమారి ఆంటీ. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కుమారి ఆంటీ ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా చెప్పేస్తూ ఉంటారండి. ఎవరైనా సరే మంచి స్ట్రీట్ ఫుడ్ తినాలి అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మొదటిగా వచ్చే పేరు కానివ్వండి, వీడియో కానివ్వండి, కుమారి ఆంటీదనే చెప్పొచ్చు. ఆవిడకున్న ఫేమ్ అంతలా అన్నమాట. సొంత కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, చేసేది చిన్న బిజినెస్ అయినా సరే నా అంతటి నేను చేసుకోవాలి అన్న కృషి ఉన్న ఆవిడ అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఆవిడ చిక్కుల్లో పడిందనే చెప్పాలి. కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న ఆవిడ స్ట్రీట్ ఫుడ్ అనేది ఇప్పుడు సడన్ గా ఆగిపోయింది. సో చాలా మంది కూడా ఆవిడ ఫుడ్ తినడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మనం గత వీడియోలో చూసుకున్నట్టయితే వికారాబాద్ నుంచి ఆవిడ ఫుడ్ తినడానికి, ఆవిడతో ఫోటో తినడానికి ఒక పర్సన్ కూడా రావడం జరిగింది. అయితే అంత ఫేమస్ ఉన్న ఆవిడ ఈరోజు ఎందుకు ఫుడ్ బిజినెస్ ఆపేసింది, స్ట్రీట్ ఫుడ్ ఎందుకు ఆపేసింది అనేది చాలా మందికి కూడా తెలుసు. అయితే కొద్ది సంవత్సరాల నుంచి ఫేమ్ అవ్వని ఆవిడ ఇప్పుడు సడన్ గా ఫేమ్ అయిపోయింది. అలాగే చాలా మంది యూట్యూబర్స్ కానివ్వండి, లేకపోతే సినిమా ప్రమోషన్స్ కానివ్వండి, ఆవిడ ద్వారా చేయించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆవిడ అంతగా ఫేమస్ అయింది కాబట్టి. మనం కొద్ది సంవత్సరాల నుంచి చూసుకుంటే అంతగా లేకపోయినా ఈ మధ్య కుమారి ఆంటీ అనగానే ట్రెండింగ్ లో కూడా ఉంది, చాలా మందికి కూడా తెలిసిన పేరు అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం కొద్ది రోజుల నుంచి, కొద్ది నెలల నుంచి చూసుకుంటున్నట్టయితే అక్కడ ఎక్కడైతే ఆవిడ ఫుడ్ బిజినెస్ పెడుతుందో చాలా మంది అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా ఆవిడకున్న క్రేజ్ ఆ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదండి. అయితే ప్రస్తుతం ఆవిడ దగ్గర ఉన్న తక్కువ బడ్జెట్ లో మంచిగా అన్లిమిటెడ్ ఫుడ్ దొరుకుతుంది. అందులో అన్ని రకాల బోటి దగ్గర నుంచి పప్పుచారు దాకా A to Z ఆవిడ దొరుకుతాయన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, అక్కడ దొరుకుతాయన్న విషయం. అయితే ఆవిడ తక్కువ రేట్ లో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు రేట్ ఫేమ్ అయిన తర్వాత రేట్ ఎక్కువ పెంచినా కూడా ఆవిడ క్రేజ్ మాత్రం ఏ మాత్రం కూడా తగ్గలేదని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఆవిడ దగ్గర ఎక్కువగా రష్ ఉండడం వల్ల జనాలకి అంటే ట్రాఫిక్ కి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఎక్కడ వాహనాలు అక్కడే ఆగిపోతున్నాయని చెప్పి చాలా మంది అంటూ ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతూ ఉండొచ్చు, ఆవిడ ఫుడ్ తినడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారు. అక్కడే ఇంకోటి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని అక్కడే ఉండడం వల్ల చాలా మంది సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి తినడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం చాలా వీడియోస్ లో చూసి ఉన్నాం. అసలు ఆవిడతో మాట్లాడడానికి కూడా అసలు కుదరని పరిస్థితి అని చెప్పొచ్చు అక్కడ. అయితే మేము లాస్ట్ టైం ఆవిడని కలవడానికి వెళ్ళడం జరిగింది, కానీ ఆవిడది అసలు ఇంటర్వ్యూ కూడా దొరకలేదు. ఆవిడతో మాట్లాడే పరిస్థితి కూడా మనకు లేదని చెప్పాలి, ఎందుకంటే ఆవిడ చాలా బిజీగానే ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆవిడ చాలా ఫేమస్ అయ్యారు. ఆవిడ నెలకి ఎంత సంపాదిస్తుంది, ఏమేం కర్రీస్ పెడుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆవిడ ఫుడ్ బిజినెస్ ఆగిపోయింది. ఎందుకు అంటే అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఎక్కువగా గుమిగూడడంతో పాటు అక్కడ ట్రాఫిక్ ఆగిపోవడం జరిగింది. అయితే ఇంకొన్ని వార్తల్లో తెలుస్తున్నది ఏంటంటే అక్కడ నుంచి వెళ్తున్న ఒక అంబులెన్స్ కూడా ఆగిపోయింది, ఎమర్జెన్సీ అంబులెన్స్ కూడా. సో అందువల్లనే పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు రోజు అక్కడికి వెళ్ళి అదంతా క్లియర్ చేస్తున్నా కూడా రోజు రోజుకి క్రౌడ్ అనేది ఎక్కువైపోతుంది కుమారి ఆంటీ దగ్గర అని చెప్పి పోలీసులు ఆవిడ ట్రక్ ని నిన్న తీసుకెళ్లడం జరిగింది. అయితే ఆవిడ ఎంతగా చెప్తున్నా కూడా, ఎంతగా మొర పెట్టుకుంటున్నా కూడా పోలీసులు అసలు ఆ ట్రక్ ని అక్కడ ఉంచకుండా వెంటనే తీసుకెళ్లిపోవడం జరిగింది. ఆవిడ మీడియా మిత్రులందరికీ కూడా మీరే నన్ను ఫేమ్ చేశారు, ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, ఈ రోజు మంచి పొజిషన్ లో ఉన్నానంటే దానికి కారణం మీరే. కానీ ఈ రోజు నా ఎలాంటి తప్పు లేకుండా నా ట్రక్ ని తీసుకెళ్లిపోతున్నారు. నేనే కాదు, ఇక్కడ చాలా మంది చుట్టుపక్కల ట్రక్లు ఉన్నా కూడా, ఫుడ్ బిజినెస్లు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నా కూడా నాదే ఎందుకు తీసుకెళ్లారు అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఒక ట్రాఫిక్ పోలీస్ కూడా ఆవిడకి సమాధానం ఇవ్వడం జరిగింది. ఏమనంటే, మీ దగ్గర క్రౌడ్ ఎక్కువైపోతుంది, జిహెచ్ఎంసీ పర్మిషన్ లేదు, ఎలాంటి పర్మిషన్ లేకుండా మీరు ఇక్కడ పెట్టుకుంటున్నారు, ఇది మీ సొంత స్థలం కూడా కాదు అని చెప్పి పోలీసులు చెప్తూనే ఉన్నారు, ట్రాఫిక్ పోలీసులు. అయితే నేను తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడి ఆ ట్రక్ని తీసుకొచ్చి ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకుండా 10 మందికి వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే పోలీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడిన తర్వాత కొద్ది రోజులు మీరు పెట్టకుండా ఉంటే బాగుంటుంది, క్రౌడ్ అంతా కూడా తగ్గుతుందని వాళ్ళు పోలీసులు చెప్పడం జరిగింది. అయితే ఈవిడకున్న పలుకుబడి కానివ్వండి, ఈవిడకున్న ఫేమ్ వల్ల ఎక్కడ పెట్టినా కూడా ఈవిడకి అంతే క్రౌడ్ వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. అయితే వీళ్ళు కుమారి ఆంటీ కానివ్వండి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఈవిడకి ఎవరెవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ కలిసి పోలీసుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని పోలీసులు ఏం చెప్పారంటే, ఈవిడికి కొద్ది రోజుల వరకు మీరు పెట్టకుండా ఉంటే బాగుంటుంది అక్కడ ఫుడ్ అనేది, అప్పుడు వరకు కూడా మీరు కొంచెం ఇంట్లోనే ఉండండి, ఎలాంటి ఇష్యూస్ కూడా చేయొద్దు అని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. అయితే ఒక 4-5 రోజులు పెట్టకుండా ఉంటే ఆ క్రౌడ్ అంతా కూడా తగ్గి మామూలు రోజుల్లో ఎలా అయితే ఉండేదో అలా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అయితే చాలా మంది అక్కడ ఉన్న చుట్టుపక్కల జనాలు వీళ్ళందరూ కూడా కుమారి ఆంటీ ఫుడ్ మిస్ అవుతున్నామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే తర్వాత ఏం జరగబోతుంది, అసలు తను పెడుతుందా లేదా అనేది ఆవిడని అడిగి తెలుసుకుందాం. Thank you.